అయోధ్యలో రామాలయం కడితే మన దేశంలో పేదరికం పోతుందంటారా?
టంగుటూరి ప్రకాశం పంతులు గారు బ్యారెట్లో చదివారమ్మా. ఆయన కూతురికి అనారోగ్యం వచ్చి చనిపోయే ముందు ఆయనకు రూపాయి కూడా బిళ్ళ దొరకలేదంట. చదువుకున్న వాడికే బీదరికం దొరకలేదు అని నిర్మూలించుకోలేకపోయినాడు. రామచంద్రుడి ఆలయం కట్టేటప్పుడు మనం బీదరికం పోవాలని కోరుకొని ఆలయం కట్టట్లేదు. అక్కడ మనం ఆలయం కడుతున్నది మన సనాతన ధర్మము, మన హక్కు, మన అధికారమైన దేవాలయము అన్యాయంగా విదేశీయులతో కూల్చబడింది కాబట్టి ఆ రామచంద్రుని పునఃప్రతిష్టాపన చేసుకుంటున్నది భక్తితోనూ ప్రేమతోనూ. భక్తితో ప్రేమతోనే రామచంద్రుడు 500 సంవత్సరాల తర్వాత కరుణించి కటాక్షించి వచ్చినప్పుడు ఆయనకి బీదరికం నిర్మూలించడమో, దేశాన్ని ప్రగతి వైపు తీసుకెళ్లడమో, సనాతన ధర్మం సంస్థాపించడమో పెద్ద విశేషం కాదు. ఈ బీదరికం క్వశ్చన్ ఎవరు వేశారో వాళ్ళ నా కోరిక కోరుకొని అయోధ్యకు వెళ్ళి రమ్మని చెప్పండి.
నార్త్ ఇండియాలో భయంకరమైన పేదరికం ఉంది. ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ ఈ రోజుకి కూడా సగం మంది జనం పేదరికంతోనే బాధపడుతున్నారు.
ఓకే,
మహిళలపై మానభంగాలు, దళితులపై దాడులు, ఈ సమస్యల్ని పరిష్కరించకుండా మనం గుడులు కడితే దేశం ఇక్కడ బాగుపడుతుందా?
ఇప్పుడు ఎక్కడో ఆ రాష్ట్రాల కన్నా మన రాష్ట్రం గురించి మాట్లాడుకుందాం. ఎంతల్లి ఓల్డ్ సిటీలో దారుణమైన వీధులు, భయంకరమైన బీదరికం, చదువు లేదు, సంధ్య లేదు, ఏమీ లేదు. ఫ్లైఓవర్స్ కడుతున్నారు. ఫ్లైఓవర్స్ కడితే ఓల్డ్ సిటీలో బీదరికం పోతుందా? ఏమిటి ప్రశ్న? ఏమిటి ప్రశ్న? దేశం అంటే అగ్రికల్చర్ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, రిలీజియన్ ఉంది, మీకు ఫైనాన్స్ ఉంది, ఎడ్యుకేషన్ ఉంది. దీనికి దానికి సంబంధం ఏంటి? ఇది చేసేది ఇది చేసుకోవాలి, అది చేసేది అది చేయాలి. షర్ట్ వేసుకొని ప్యాంట్ వేసుకున్నాం, షూస్ వేసుకోవడం మానేస్తామా? నాకైనా అర్థం కావట్లేదు ఇది. అసలు ఒక ప్రశ్నకు సంబంధం ఉండదు, కనెక్షన్ ఉండదు ఏమిటమ్మా? మీరు మాల్స్ కడుతున్నారు, ఇక్కడ కనీసం కోవిడ్కి మందులు లేవు. ఏమిటది? కోవిడ్కి మందులు ఇవ్వాలి, మాల్స్ కట్టాలి. అర్థమైందా తల్లి నీకు? ఫ్లైఓవర్లు కట్టాలి, దేవాలయాలను స్థాపించాలి. అది ఒక విభాగం.